ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు చక్రాల గిద్దలో బంగాళదుంపను వేసి ఇలా కూడా చేస్తారా అని మీరే షాక్ అవుతారు ముందుగా నాలుగు బంగాళదుంపలు అయితే తీసుకున్నాను ఈ బంగాళదుంపల్ని శుభ్రంగా కడిగి తీసుకున్నాను అలాగే ఒక కుక్కర్ గిన్నెను కూడా తీసుకుంటున్నాను ఈ బంగాళదుంపలు ఈ కుక్కర్ లో వేసేస్తున్నా ఇందులో ఒక చెంబు వరకు నీళ్లు వేస్తున్నా బంగాళదుంపలు మునిగేలాగా నీళ్లు వేసుకోవాలి కుక్కర్ మూత పెట్టి ఒక రెండు విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి రెండు విజిల్ అయితే వచ్చేసినాయండి దీనిలో ఉన్న ఆవిరి మొత్తం వెళ్ళిపోయిన తర్వాత మాత్రమే విజిల్ తీసేయడండి ఈ బంగాళదుంపల్ని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నా బంగాళదుంపలు అయితే బాగా ఉడికిపోయినాయండి బంగాళదుంపాలకి మొత్తం ఇట్లా పొట్టు మొత్తం తీసేసిన తర్వాత వీటిని మెత్తగా మెదుక్కోవాలి అందుకోసం అయితే నేను ఒక గ్లాస్ అయితే తీసుకున్నానండి ఇలా గ్లాస్తో మెదుపుకుంటే చాలా ఈజీగా అవుతుంది కాబట్టి ఇట్లా గ్లాస్తో మెదుపుకోవాలి నేను ఎప్పుడైనా కూడా గ్లాస్ తోటే అనమాట చాలా మెత్తగా అవుతుంది ఒగ్గులాగా అవుతుంది అనమాట గ్లాస్తో చేస్తే చూసారా ఇలా మెత్తటి వెన్నలాగా మెదుకోవాలన్నమాట గ్లాస్ తో అయితేనే చాలా ఈజీగా అవుతుంది ఇలా మెదుపుకున్న తర్వాత ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నా ఒక స్పూన్ కారం వేస్తున్నా ఒక కప్పు బియ్యం పిండి వేస్తున్నా ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి ఇలా చపాతి ముద్దలా రెడీ చేసుకున్నాం కదా పిండి మాత్రం చాలా గట్టిగా ఉందండి చూసారు కదా అందుకోసమే ఇందులో కొద్దిగా గోరవే చట్నీళ్ళు అయితే వేస్తున్నా వేసి మళ్ళీ ఒక్కసారి కలుపుకుందాం స్టవ్ వెళ్ళించి కడాయి పెట్టుకున్నా కడాయిలో డీప్ తగినంత ఆయిల్ వేస్తున్నా ఇలా పిండిని చాలా సాఫ్ట్గా అయ్యే వరకు మాత్రం కలుపుకోవాలండి తగినన్ని నీళ్లు వేసుకోవాలి గోరువెచ్చటి నీళ్ళు ఇలా పిండిని రెడీ కదా ఒక చక్రాల గిద్ద అయితే తీసుకున్నానండి నేను మాత్రం చిన్న ప్లేట్ మాత్రమే వేసాను చూసారు కదా సన్న సన్న హోల్స్ ఉండేది సన్న సన్న హోల్స్ ఉండే ప్లేట్ మాత్రమే వేశాను అనమాట దీంట్లోకి తగినంత పిండి తీసుకుందామండి మరీ ఎక్కువ మోతాదులో తీసుకోకూడదు పిండి చాలా గట్టిగా ఉంటే కూడా బయటికి రాదు కాబట్టి హోల్స్లోంచి కొంచెం మెత్తగానే ఉండాలి పిండి ఇట్లా తగినంత పిండి తీసుకొని అంతే ఇలా రెడీ చేసుకోవాలి వేడెక్కిన నూనెలో సన్న కార పూస వేద్దాం వేడెక్కిన నూనెలో సన్న కార పూస వేసుకుందాం ఈ కారూసను రివర్స్ లో తిప్పాల్సిన అవసరం లేదు హై ఫ్లేమ్ లో డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అక్కడ కారపూస వేయగానే మళ్ళీ వచ్చేయాలండి పిండి దగ్గరికి ఇక్కడ ఉంటది కదా ఎక్స్ట్రా పిండి దీనికి అయితే తీసేస్తున్నా మరీ ఎక్కువ ఏం ఉండదండి అతుక్కోవడం దీన్ని క్లీన్ చేయడం ఎక్కువ శ్రమ ఉండదు మళ్ళీ కొద్దిగా పిండి అయితే తీసుకుంటున్నా ఒకవేళ పిండి గట్టిగా అయితే కొంచెం మళ్ళీ నీళ్ళు కలుపుకుంటే సరిపోతుంది అంతే ఇట్లా తగినంత పిండి అయితే పెట్టుకొని ఇదైతే రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి మరి స్టవ్ మీద ఎంతవరకు వచ్చిందో చూద్దాం ఒకసారి హై ఫ్లేమ్లో మంచి రంగు వచ్చేవరకు అయితే డీప్ ఫ్రై చేసుకోవాలండి చూసారు కదా ఇంకా కొంచెం మెత్తగానే ఉంది కొద్దిగా క్రిస్పీగా కావాలన్నమాట మంచిగా క్రిస్పీగా అయ్యే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి అయితే కదపాల్సిన అవసరం లేదు రివర్స్ తిప్పాల్సిన శ్రమ కూడా లేదండి చూసారు కదా బుడదలు కూడా తగ్గిపోయినాయి అనమాట అంటే మనకి ఇప్పుడు కారపూస అయితే రెడీ అయిపోయిందండి అంతే చూసారు కదా ఎంత సూపర్ గా రెడీ అయిందో బంగాళదుంపతో చేసిన కారపూస టేస్ట్ మాత్రం సూపర్ గా ఉంటదండి ఇలా రెడీ చేసుకుని ఒక ప్లేట్ లోకి తీసుకుంటున్నా చాలా ఈజీ ప్రాసెస్ లో తయారు చేసుకునే బంగాళదుంప కారపూస చాలా బాగుంటుందండి ఆయిల్లో వేసాం కదా దీన్ని కూడా రివర్స్ తిప్పుకోవాల్సిన అవసరం లేదండి హై ఫ్లేమ్ లో మంచి రంగు వచ్చే వరకు క్రిస్పీగా అయ్యే వరకు డీ ఫ్రై చేసుకోవాలి ఇలా బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి